బైకు దొంగలపై పెట్రోల్ పోసి అంటించిన కేసులో ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు రామాయంపేట సీఐ వెంకటరాజాగౌడ్ ఆదివారం చేగుంట పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో సీఐ మాట్లాడుతూ, జంగరాయి గ్రామానికి చెందిన బందెల మోహన్ అలియాస్ యోహాన్, ఎర్రొల్ల మైపాల్ అని ఇద్దరు వడియారం గ్రామంలో మైపాల్ అత్తగారి ఇంటికి వద్ద అర్ధరాత్రి సమయంలో మండల పరిధిలో వడియారం గ్రామంలో గ్రామానికి చెందిన గుండ్ల రమేష్ చెందిన బైక్ను తీసుకెళ్తుంటే వీరిద్దరిని దొంగలుగా భావించి దొంతి రామకృష్ణ, గుండ్ల రమేష్, మరికుక్కల అనిల్తో పాటు కొంతమంది పట్టుకొని దేహశుద్ధి చేయడంతో పాటు మోహన్ జేబులో ఉన్న పెట్రోల్ని తీసుకొని అతనిపై పోసి అంటించారు. మోహన్ అలియాస్ యోహాన్ గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అతని స్టేట్మెంట్ తీసుకొని కేసు నమోదు చేసుకొని ముగ్గురిని అరెస్ట్ చేసినట్లు, సమగ్ర విచారణ చేసి ఇంకా ఎవరు ఉన్నారని కూడా వారిని అరెస్ట్ చేయడం జరుగుతుందని సిఐ వెంకటరాజాగౌడ్ తెలిపారు. చట్ట ప్రకారం వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. వీరితో పాటు చేగుంట ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి, సిబ్బంది ఉన్నారు.
3వ తేదీ, ఈ నెల 3వ తేదీ, 3వ తేదీ రాత్రి బందెల మోహన్ అలియాస్ యోహాన్, అదేవిధంగా ఎర్రోళ్ళ మైపాల్ అని వీళ్ళిద్దరూ జంగరాయ్, శంకరంపేట మండలం జంగరాయికి సంబంధించిన వీళ్ళిద్దరూ, ఈ ఎవరైతే మైపాల్ ఉంటాడో వాళ్ళ అత్తగారు వడియారం, అక్కడ వాళ్ళ భార్య వాళ్ళ ఇంటికి, వాళ్ళ భార్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి చూడడానికి అని చెప్పేసి వచ్చి మధ్యరాత్రి సమయంలో వెళ్తుండగా అక్కడ ఒక బండి దగ్గర నిలబడి ఉంటారు వీళ్ళు. వాళ్ళని దొంగలు అని చెప్పేసి అనుకొని అక్కడ ఉన్న ఈ దొంతి రామకృష్ణ, గుండ్ల రమేష్, మరికోకల అనిల్, వీళ్ళతో పాటు ఇంకొంతమంది విలేజర్స్ సంబంధించిన వాళ్ళు కూడా అక్కడ వాళ్ళని ఆపేసి, వాళ్ళని కొట్టి అక్కడ ఉన్న పోల్కి, ఎలక్ట్రిక్ పోల్కి కట్టేసి, ఈ మోహన్ జేబులోనే ఉన్న పెట్రోల్ని తీసి అతని పైన పోసి లైటర్తో నిప్పంటించడం జరిగింది. దాంతో మోహన్కి తీవ్రమైన గాయాలైనాయి. దాంతో అతన్ని హాస్పిటల్కి తరలించడం జరిగింది. అదే రోజు నైట్ గాంధీ హాస్పిటల్లో ప్రస్తుతం ఆయన చికిత్స పొందుతున్నారు. మోహన్ యొక్క స్టేట్మెంట్ తీసుకుని ఆ స్టేట్మెంట్ని బేస్ చేసుకుని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు దొంతి రామకృష్ణ, గుండ్ల రమేష్, అదేవిధంగా మరికొకల అనిల్ అనే ముగ్గురిని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరుగుతుంది. వారితో పాటు ఇంకొంతమంది కూడా ఉన్నారు. ఎంక్వైరీ చేసి, పూర్తి ఎంక్వైరీ చేసి మిగతా ఎవరున్నా కూడా, ఈ కేసులో ఎవరున్నా కూడా వాళ్ళందరినీ చట్ట ప్రకారం వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.